హలో అండి, welcome back to my channel Siva Nandhu Vlogs. మీరైతే బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియో చూస్తున్నట్లయితే ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇక వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఇక బట్టలు అయితే అలానే ఉన్నాయి, గిన్నెలు కూడా అలానే ఉన్నాయి, వంట కూడా ఏం చేయలేదు. ఖుషికి అయితే మామూలుగా తాలింపు అన్నం అయితే చేసి పంపించాను అనమాట. ఎప్పుడైతే కూర ఏం లేదనమాట. ఇప్పుడైతే వండుకోవాలి నేను మళ్ళీ. అన్నం ఒక్కటే వండించాను, పని ఏమీ అసలు చేయబుద్దే కావట్లేదు. గిన్నెలు కూడా అట్లానే ఉన్నాయి. ఇక బుడ్డోడు అయితే నిద్రపోతున్నాడు అనమాట. ఇక ఇంట్లో పని అయితే స్టార్ట్ చేయాలి. వాళ్ళు లేచేలోపు చేయకపోయాను అనుకో, ఇక పొద్దాక ఎత్తుకోమని ఏడుస్తాడు. నాకైతే వంటగదిలోకి రాబుద్ది కావట్లేదు అనమాట. ఏం చేస్తాం, ఆ పని ఎక్కువైపోతుంది. ఇదేనమాట ఖుషికి చేసి పంపించాను. కూరగాయలు అయితే ఉన్నాయి కానీ ఏం వండుకోవాలో కూడా అర్థం కావట్లేదు. బొడ్డోళ్ళు లేచేలోపు పని చేయాలనుకుంటా కానీ సగం పనిలోనే వాళ్ళు లేచి కూర్చుంటాడు. ఇక ఆ పని ఇక అరగంటలో చేసే పని గంట పట్టిద్ది అక్కడే. గిన్నెలు అయితే చాలా ఉన్నాయి కదా, అందుకని సింక్లో తోమట్లేదు, బయట తోమేస్తే కొంచెం ఫ్రీగా కూర్చొని తోముకున్నట్టు ఉంటుంది. ఈయన పెద్ద తినేవాడికిలాగా పప్పలు చూడు ఎన్ని పెట్టమన్నాడు, తినలా పెట్టల మొత్తం వెనక్కి తీసుకొచ్చిండు. కూర కూడా అట్లనే ఉంది. ఏది సార్లంగా తినడు, తినేదే కొద్దిగా అంతా, మళ్ళీ అది కూడా వెనక్కి తీసుకురావాలి. నాన్ వెజ్ అయితే బాగా తింటాడు అనమాట. పాములంటేనే భయం వేస్తుందమ్మా. ఇక ఇవైతే టబ్లో వేసాను కదా, ఇవైతే చదివేసి ఈ స్టాండ్ కూడా తీసుకెళ్ళాను అనుకో, గిన్నెలు వేసుకోవడానికి కొద్దిగా మంచిగా ఉంటుంది. నాకు తెలిసి నా పని అవ్వదు, వాళ్ళు వేసి కూర్చుంటారు. నేను చేసే ధీమాకి అస్సలు పని చేయబుద్ధి కావట్లా. ఏం చేస్తాం.
ఎన్నిసార్లు చదివినా కూడా అక్కడే ఇక్కడ ఇక్కడ అక్కడ పొద్దాకలు గిన్నెలు కనపడుతూనే ఉంటాయి తల్లి. ఇక పని అయితే కంప్లీట్ అయింది. ఇక బుడ్డోడికి కూడా స్నానం అయితే చేయించాను అనమాట. నేను అలా పని స్టార్ట్ చేశాను, వాళ్ళు అయితే లెగిసి కూర్చుండు, ఎట్లనో పని అయితే చేయనిచ్చిండు ఇక వాడైతే చూడండి, వాడికి మెయిన్ కావాల్సింది కుర్చీలు గంటలుంటే నన్ను ఎంతలా పని అయినా చేసుకొని ఇస్తాడనమాట.
అయిందిలేండి.
ఇక టీవీలో బొమ్మలు పెడితే అవి చూసుకుంటా కుర్చీలతోని గంటలతోని ఆడుకుంటా ఉన్నాడు.
ఇక
వాడికి నచ్చిన బొమ్మలు అయితే చూస్తాడు తప్పితే ఇక లేకపోతే వాడి పని వాడు చేసుకుంటానే పోతాడు. ఖుషి వచ్చిందంటే టీవీ కతుక్కొనే ఉంటుంది అనమాట. తనకి సినిమాలన్నా కొద్దిగా లిటిల్ కృష్ణ ఇవి ఇంట్రెస్టింగ్గా చూస్తూ ఉంటుంది అనమాట. వీడైతే ఎప్పుడన్నా ఒకసారి చూస్తాడు అంతే.
నేనైతే
పెళ్ళి కాకముందు సినిమాలు అయితే బాగా చూసేదాన్ని అనమాట. ఎంత హోంవర్క్ అన్నా ఉన్నాయి సినిమాలు బాగా చూసేదాన్ని. అందులో కొత్త సినిమా వచ్చిందంటే మొత్తం ఆ సినిమా అయిపోయిన దాకా కూడా టీవీ కాడ కూర్చునే ఉండేదాన్ని అనమాట. ఇప్పుడైతే ఇక పిల్లలతోని ఇంట్లో పనే సరిపోతుంది, పెద్దగా టీవీ కూడా చూడట్లేదు నేనైతే. ఇక మా గ్యాస్ పొయ్యి అయితే చిన్నగా వెలుగుతుంది అనమాట. ఇక అందుకని ఉల్లిపాయలు అయితే ఆల్రెడీ కోసి పొయ్యి మీద వేసి ఇక బెండకాయ ముక్కలు కట్ చేసుకున్నాను అనమాట. కొన్నే ఉన్నాయి కదా, ఎంతలో కట్ చేసుకోవచ్చు అనేసి అవి వేగేలోపు అయితే కట్ చేశాను. ఇక ఇప్పుడైతే కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఆకలి కూడా బాగా అవుతుంది అనమాట. పొద్దున్న తాలింపు అన్నం కొంచెం ఉంటే అదే తిన్నాను. ఇప్పుడు ఇది అయినమ్మట్లోనే అన్నం అయితే తినేసేయాలి. మా బుడ్డోడికి కూడా పెట్టాలి. ఇప్పుడు
ఇక బెండకాయ కూరలో ఆ పల్లీలు వేసుకొని తింటే చాలా బాగుంటుంది కదా. ఎవరైనా ట్రై చేశారా? ట్రై చేస్తే ఖచ్చితంగా.
కామెంట్ చేయండి. బెండకాయ కూర చాలామందికి మంచిగా వండటం రాదు కదా, అవి ఒళ్ళు పోవాలి. ప్లస్ దాని మీద వండేటప్పుడు కూడా మూత మనం వేయకూడదు అనమాట. మూత వేసామంటే దాని జిగురు అనేది ఉంటుంది కదా, అది పోకుండా అట్లనే దానికి పట్టేసుకుని ఉంటుంది. మూత వేయకుండా ఉంటే ఆ జిగురు అనేది మొత్తం పోతుంది అనమాట. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి ఇలాగ, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. బెండకాయలు ఒల్లిపోవాలి, అలాగే కూర వండేటప్పుడు దాని మీద మూత మాత్రం ఉండకూడదు. ఈ టిప్ మాత్రం ఖచ్చితంగా ఫాలో అవ్వండి, పర్ఫెక్ట్గా వస్తుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉందో కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.